సార్, పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా ఇక్కడ తెలంగాణ వాళ్ళకి సారీ చెప్పాలి, లేకపోతే ఆయన సినిమాలు ఆడనేమో అని చెప్పి నాయకులు హెచ్చరికలు జారీ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. దీనిపై మీ ఒపీనియన్ ఏంటి?
అదే ఆయన ఏమన్నాడంటే, ఇది ఆంధ్రాకి ఈ విధంగా ప్రాజెక్టులు కానీ డెవలప్మెంట్ కానీ పోతుంది, ఇది దీని మీద తెలంగాణ కళ్ళు పడే అన్నాడు. ఏమో అన్నాడు వాళ్ళందరికీ అయ్యేదని. కానీ అలా ఎందుకు అన్నాడైతే అర్థం కాల. అదే అలా అనడం అయితే కాస్త రాంగ్, ఏది చూసుకోవాలన్నమాట. ఎందుకంటే తెలంగాణ అయినా ఆంధ్ర అయినా ఒకటే కదా, అంతా ఎక్కడైనా ఒకటే, దేశంలో ఉన్నప్పుడు ఎక్కడైనా ఒకటే. కాబట్టి ఏంటంటే దేశం క్షేమం కోసం చూసుకునేవాళ్ళు ఒక రాష్ట్రాన్ని తక్కువ చేసి కానీ కళ్ళు పడ్డానికి అనకూడదట. ఏదో తెలుసో తెలుగు ఆయన ఏదేదో కామెడీగా ఆ సిచ్యువేషను ఆ సిచ్యువేషన్ తగ్గట్టు అదేదో కామెడీగా అన్నాడు అంతే. కానీ కామెడీని సీరియస్ చేశారట. కాబట్టి అది అదేదో కామెడీగా అనేసాడు, అయిపోయింది. ఆ అన్నదానికి ఆయన చెప్తాడు, ఆయన ఖచ్చితంగా ఆయన అంటాడు, నన్ను క్షమించండి, నా ప్రజలు కానీ దేశంలో ఉన్న వాళ్ళు నన్ను క్షమించండి అనే అంటాడు ఆయన ప్రతిసారి. కాబట్టి ఇంకేముంది చెప్పండి. కానీ ఇంకోసారి అనకుండా ఉంటే బాగుంటుంది. ఎందుకంటే తెలంగాణ అయినా ఆంధ్ర అయినా మారుమూల గ్రామం అయినా ఎక్కడైనా సరే, మారుమూల జిల్లా అయినా గ్రామం దేనైనా సరే ప్రతి దాన్ని ప్రేమించాల అంతే. అంతేగాని నేను ఆంధ్రాలో ఉంటా తెలంగాణ అంటే నాకు అసహ్యం, నేను తెలంగాణలో ఉంటా ఆంధ్ర అంటే నాకు అసహ్యం, ఆడాడ మారుమూల జిల్లా అంటే నాకు కోపం అంటే జరగదనమాట. నువ్వు దాన్ని ప్రేమించాలా, ఆ భాషని ప్రేమించాలా, ఆ స్లాంగుని, ఆ లాంగ్వేజ్ని, ఆ యాసని నువ్వు ప్రేమించాలా. అప్పుడైతే నువ్వు నిజంగా నువ్వు అందరి క్షేమం కోరుకున్నట్టు. కాబట్టి తెలంగాణని తిట్టుకోవడం, ఆంధ్రాని పొగడడం, ఆంధ్రాని తిట్టుకోవడం, తెలంగాణ పొగడడం కరెక్ట్ కాదు. అది అంతా ఒకటి, ఈక్వల్, ఆల్ are one అనమాట. కాబట్టి ప్రతి భాషని, ప్రతి యాసని ప్రేమించాలా, ప్రతి జిల్లాని, ప్రతి గ్రామాన్ని, ఆ గ్రామంలో ఉన్న జనాల్ని ప్రేమించినప్పుడే నీకేమవుద్ది, ఆ సినిమాలు ఆడతాయి. కానీ ఇవన్నీ ఒట్టటి మాటలే, ఆయన ఎవరేం అనలేరు, చేయలేరు ఏమి. ఆయన సినిమాలు బాగానే ఆడతాయి, జనాలు పోతారు, వస్తూ ఉంటారు. ఇవన్నీ ఏంటంటే అట్ట అట్ట అవుతూ ఉంటాయి. అంతేగాని పెద్ద పెద్ద హీరోలు కానీ, పెద్ద పెద్ద యాక్టర్లు కానీ, పరిస్థితి బాగున్న కానీ ఎవడేం చేయలేడు ఇక్కడ. అదే అనమాట. వాళ్ళు ఏం చేసినా కూడా చెల్లుబాటే అవుద్ది. నువ్వు చూస్తూ ఉండండి, ఒక టూ త్రీ డేస్ అట్ట ఇట్ట అంటారు అంతే. ఆ తర్వాత మళ్ళీ ఈక్వల్ అయిపోద్ది. వాళ్ళు ఎవరేం అనలేరు.
అఖండ సినిమా రిలీజ్ అయిన తర్వాత అందరూ మర్చిపోతారంటారా?
ఖచ్చితంగా అఖండ సినిమా రానే ఐ బొమ్మ గీ బొమ్మ మొత్తం పోద్ది, ఎక్కడిదక్కడ పోద్ది, మొత్తం ఈక్వల్ అయిపోద్ది. ఇది మళ్ళీ స్టార్ట్ అవుద్ది అనమాట. కాబట్టి ఏంటంటే పరిస్థితి బాగున్న వాళ్ళు ఏం మాట్లాడినా సాగిపోద్ది అది. కాబట్టి సరే అంటూ ఉంటారు, పోతూ ఉంటారు. మనం ఏం చేయగలుగుతాం చెప్పండి, ఏం చేయలేం మనం.
కొంతమంది కొంతమంది ఫ్యాన్స్ ఏమన్నారంటే janasena party తెలంగాణలో పాతుకుపోదామని చూస్తుంది, బలపడదామని చూస్తుంది, ఈ క్రమంలో పార్టీని బలహీనపరచడానికే ఇలా చేస్తున్నారు విమర్శలు అని అంటున్నారు.
అదే ఏంటంటే అది ఆ ఏమేమి టెక్నిక్లు ఆ ఏమేమి ఉన్నాయో నాకు తెలియదు అయ్యి. నిజంగా ఆ టెక్నిక్లు కానీ ఆ రాజకీయాలు కానీ ఆ టెక్నిక్లు నాకు తెలియదు ఏమి. అవి తెలుసుకున్నప్పుడు నేను మాట్లాడతా. ఆలోగా నాకు తెలిసినంత వరకు, నేను చూసినంత వరకు ఇవన్నీ కామన్ అయ్యి వస్తూ ఉంటే పోతూ ఉన్నాయి.
కానీ
అంతేగాని నిజంగా పేదవాడికి మేలు జరిగిందైతే పవన్ కళ్యాణ్ వల్ల అయింది అది.
పవన్ కల్యాణ్ గారు చేశారు, ఇంకొద్దిగా చేయాలని నేను కో నేను కోరుకుంటున్నాను అంతే.
అయితే ఫ్యాన్స్ కూడా సోషల్ మీడియా ఏం క్లెయిమ్ చేస్తారంటే నైజాం కింగ్ పవన్ కల్యాణ్ అంటారు, వేరే హీరోల కంటే అత్యధికమైన క్రేజ్ ఆయనకే ఉందంటారు. మీరు ఇక్కడ ఉండే వాసిగా నమ్ముతున్నారా ఆ కామెంట్స్ని?
ఖచ్చితంగా, ఎందుకంటే పవన్ కల్యాణ్ గారు ఆయన ఆ సినిమా కానీ ఆ సినిమాలు కాస్త అంతంత మాత్రం కూడా చూస్తారన్నమాట జనం. పవన్ కల్యాణ్ గారు ఆయన ఏం చేస్తున్నాడంటే ఆయన జనాలు ఖచ్చితంగా మనల్ని అభిమానిస్తున్నారు కాబట్టి సినిమాలు ప్రయత్నం చేస్తున్నాడు. ఆ సినిమాలు కొన్ని వర్కౌట్ అవుతాయి, కొన్ని కొన్ని కావు అంతే. కానీ సినిమా ప్రయత్నం చేస్తున్నాడు. అట్టనే మిగతా హీరోలు తక్కువేం కాదు. ఇప్పుడు ప్రభాస్ గారు కానీ మహేష్ బాబు గారిని వాళ్ళు ఇంకా పెద్దోళ్ళు కాదా, వాళ్ళ పెద్ద పెద్ద యాక్టర్లు వాళ్ళు పక్క దేశంలో ఆడతాయి, పక్క రాష్ట్రంలో ఆడతాయి. అల్లు అర్జున్ కానీ చెప్పండి, ఇంకా అల్లు అర్జున్ కంటే ఎవరో చెప్పండి యాక్టర్లు కూడా అల్లు అర్జున్ కానీ ప్రభాస్ అన్న కానీ మహేష్ బాబు కానీ అందరు పెద్దోళ్ళు అందరూ అంతే. ఏముంది దాంట్లో ఆయన కూడా పవన్ కల్యాణ్ గారు కూడా లోకల్ ఫాలోయింగ్ అంతే. అదొకటైతే బాగుంది.